అప్పులు తీరాలంటే తీవ్రమైన అప్పులతో బాధపడుతున్నవారు కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఋణ విమోచన అంగారక స్తోత్రం చదవాలని చెబుతున్నారు. ఆ రోజు ఎవరైనా సరే ఈ స్తోత్రం చదివినా విన్నా భయంకరమైన అప్పులు తీరిపోతాయని అంటున్నారు. ఏ స్తోత్రాలు చదువుకోలేని వారు ఓమం అంగారకాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకున్నా మంచిదంటున్నారు. ఇవి చేసినా మంచి ఫలితాలు. స్నానం చేసే నీటిలో గంగాజలం కలిపి చేస్తే మంచిదట. గంగాజలం లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా గంగా అనుకుంటూ చేసినా శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి రోజు దానం చేసినా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. గ్రహదోష తీవ్రత కూడా తగ్గుతుందట. ఆ రోజున 1.25 కేజీ గోధుమలను బ్రాహ్మణులకు దానం చేయాలని చెబుతున్నారు. ఈ తిథి రోజున యమధర్మరాజుకు తర్పణం ఇచ్చినా మంచి జరుగుతుందట. తర్పణం ఎలా ఇవ్వాలంటే స్నానం చేసిన తర్వాత ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులను నీటిలో కలిపి యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలని అంటున్నారు. ఈ రోజున సూర్యునికి తర్పణం ఇచ్చినా మంచిదేనట. తర్పణం ఎలా ఇవ్వాలంటే రాగి చెమ్ములో నీళ్లు, ఎర్రపూలు, కుంకుమ కలిపిన అక్షతలు వేసి ఇంటి యజమాని తూర్పు వైపు తిరిగి ఓం గృణిహ సూర్య ఆదిత్య ఓం అనే మంత్రాన్ని 12 సార్లు చెబుతూ మొక్కలకు సమర్పించాలి. సొంతింటి కల నెరవేరాలంటే కృష్ణ అంగారక చతుర్దశి రోజు కందులు దానం ఇవ్వాలని అంటున్నారు. కేజింపావు కందులను ఎర్రటి వస్త్రంలో కట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో లేదా మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో దేవాలయంలో పూజారికి దానం ఇవ్వాలని అంటున్నారు. అలా కుదరని పక్షంలో కందులను నానబెట్టి బెల్లం కలిపి గోమాతకు తినిపించిన సొంత ఇంటి కల తీరుతుందని అంటున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి రోజు సుబ్రహ్మణ్యస్వామి, నరసింహస్వామి ఆలయాలను దర్శిస్తే మంచిదని చెబుతున్నారు. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదివినా, నరసింహ కరావలంబం స్తోత్రం చదివినా విశేష ఫలితాలు కలుగుతాయంటున్నారు.